ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 16వ అధ్యాయం parayanam, విముక్తి పొందిన ఆడకుక్క కథ. వశిష్ఠుల వారు ఈ విధంగా అంటున్నారు. ఓ దిలీప మహారాజా, పార్వతికి పరమేశ్వరుడు చెప్పిన సుమంత్రుని కథ విన్నావు కదా. పార్వతి కోరికపై పరమేశ్వరుడు చెప్పిన మరొక గాథను కూడా వివరిస్తాను, విను. మాఘమాసములో నదీ స్నానము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసమందు 30 రోజులు విడువక నదీ స్నానము చేసిన వారు గొప్ప ఐశ్వర్యవంతులు కాగలరు. మాఘమాసమందలి నదీ స్నానము ప్రారంభించిన తరువాత వారు పడుతున్న కష్టములన్నీ క్రమేపీ అంతరించిపోవును. మాఘశుద్ధ చవితి నాడు భక్తి శ్రద్ధలతో మాఘమాస నదీ స్నానము చేసిన వారు వారి వారి నిర్మల హృదయత్వాన్ని అనుసరించి శ్రీహరి కృపకు పాత్రులు అవగలరు. ఇక్కడ భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, ఏకాగ్రతలు ప్రధానమైనవి అని పార్వతికి పరమేశ్వరుడు వివరించగా, పార్వతి మరల, నాథ, లక్ష్మీనారాయణులను ఈ వ్రతము ద్వారా ఆరాధించిన ఎడల వారి యొక్క కోరికలు ఈడేరునని చెప్పితిరి గదా. మరి ఆ మాఘమాస వ్రత విధానం, ఆ లక్ష్మీనారాయణులను ఎట్లు పూజించవలనో కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతితో ఈ విధంగా చెప్పసాగాడు. దేవి, మాఘమాసమందలి శుద్ధ చవితినాడు ఉదయాన్నే కాలకృత్యములు తీర్చుకొని అనంతరం నదీ స్నానం చేసి శుచిగా పవిత్రుడు కావాలి. తర్వాత నదీ తీరమందు గాని గృహమందు గాని మండపాన్ని నిర్మించాలి. ఆ మండపమును సర్వాంగ సుందరంగా రంగు రంగుల ముగ్గులతో అలంకరించాలి. మండపము మధ్యలో అష్టదళ పద్మ ముగ్గును వెయ్యాలి. తరువాత రాగి చెంబునొకదానిని తీసుకుని అందు స్వచ్ఛమైన నదీ నీటిని పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి దానికి కొత్త వస్త్రం కప్పాలి. లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించాలి. మండపం మధ్యలో సాలగ్రామాన్ని ఉంచి పూజించి ధూప దీప నైవేద్యాలని సమర్పించాలి. అనంతరం రాగి పాత్రలోని నీటితో అర్ఘ్యప్రదానము చేయాలి. పిమ్మట శ్రీమన్నారాయణుని మదిలో ధ్యానించి సూర్యునికి నమస్కరించాలి. ఈ మాఘమాస వ్రతమునాచరించువారు వారి తల్లిదండ్రులను, బంధుమిత్రాదులను, శ్రేయోభిలాషులను, గురువులను, పెద్దలను ఆహ్వానించి వారి సమక్షమందు నిర్వహించినచో అధిక సత్ఫలితాలని పొందగలరు.
వారి శుభాశీస్సులతో మరింత ఉన్నత స్థితిని పొందగలరు. ఒక సద్బ్రాహ్మణునికి బియ్యము, బెల్లం, పప్పు, ఉప్పులు, కాయగూరలు, పండ్లు ఉంచి స్వయం పాకాన్ని ఇవ్వాలి. నూతన వస్త్రాలని దానమియ్యవలె. పిమ్మట మాఘపురాణాన్ని స్వయంగా పఠించాలి లేక వినాలి. పఠించినప్పుడు గాని వినునప్పుడు గాని అక్షింతలను చేతిలో ఉంచుకోవాలి. పురాణ శ్రవణానంతరం ఆ లక్ష్మీనారాయణులను ధ్యానించి కొన్ని అక్షింతలను విగ్రహం పైనను మరికొన్నింటిని తన తలపైనను వేసుకోవాలి. కావున ఓ పార్వతి, మాఘశుద్ధ చవితి నాడు మాఘ స్నానం చేసి ఆ లక్ష్మీనారాయణులను అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమ నిష్ఠలతోనూ పూజించిన ఎడల ఎంతటి ఘోర పాపములైనను హరించుకుని పోవును. దీనికి నిదర్శనంగా నీకొక కథని విన్నవిస్తాను, విను అంటూ పరమేశ్వరుడు పార్వతికి ఈ విధంగా చెప్పసాగాడు. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యగణంతో సహా తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలని దర్శించి పూజలు చేస్తూ మార్గమధ్యంలో కనబడిన సన్యాసులతోనూ భక్తి తత్పరులతోనూ భగవద్గోష్ఠులు సలుపుతూ మాఘమాసం వచ్చేసరికి కృష్ణానదీ తీరాన్ని చేరుకున్నాడు. అక్కడ శిష్య బృందంతో సహా పవిత్ర కృష్ణానదిలో స్నానం చేశాడు. అది మాఘమాసం అవడం వల్ల నదీ తీరమున ఉన్న రావి చెట్టును దర్శించుకుని ప్రదక్షిణలు చేస్తూ మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అంటూ శ్లోకం పఠించి ఆ చెట్టు కిందే కూర్చుని శ్రీ మహావిష్ణువుని పూజించాడు. మాఘమాస విశిష్టతను తన వారందరికీ చెప్పి ఆచరింపచేశాడు. మాఘమాసం అవడం వల్ల అక్కడే బస చేసి నిత్యము కృష్ణానదిలో స్నానం చేస్తూ పవిత్ర అశ్వత్థ వృక్షం కింద శ్రీహరిని పూజించసాగాడు. అంతలో మాఘశుద్ధ దశమి రోజు వచ్చింది. అది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజు కూడా గౌతమ మహర్షి రావి చెట్టు మొదట శుభ్రం చేసి అలంకరించి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలతో చిన్న మండపాన్ని ఏర్పాటు చేసి అందులో శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి పూజాదికాలు నిర్వహించసాగాడు. శిష్య బృందమంతా అత్యంత భక్తి శ్రద్ధలతో గురువుగారికి సేవలు చేస్తూ శ్రీమన్నారాయణుని పూజించసాగారు.
ఈ పూజా కార్యక్రమాన్నంతటిని ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఒక ఆడకుక్క శ్రద్ధగా గమనించసాగింది. భగవంతునికి చేయుచున్న పూజాది కార్యక్రమాలన్నింటినీ రెప్ప వాల్చకుండా అక్కడే ఎదురుగా కూర్చుని చూడసాగింది. ఆ కుక్కను గమనించిన శిష్యులు ఒక చిన్న కర్రతో దానిని అదిలించి ఆవతలకి వెళ్లగొట్టగా ఆ కుక్క తనకు తెలియకుండానే చెట్టు చుట్టూ తిరిగి మరల వచ్చి చూడసాగింది. ఈ విధంగా శిష్యులు కుక్కని అదిలించడం, అది చుట్టూరా తిరిగి మరలా వచ్చి చేరడం జరుగుతోంది. అలా ఆ ఆడకుక్క 3 సార్లు చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేయడం వలనను, అది మాఘమాసమగుట వలన దాని పాపము హరించుకుపోయింది. మూడో ప్రదక్షిణం అయిన వెంటనే ఆ కుక్క కాస్త ఒక మహారాజుగా మారిపోయింది. రాచరికపు దుస్తులతో, సకల ఆభరణాలతో తళతళ మెరుగుచున్న ఆ మహారాజు గౌతమ మహర్షి ముందు నిలబడి ముకుళిత హస్తుడై వినమ్రంగా నమస్కరించగా ఆ వింతను చూసిన వారందరూ విస్తుపోయారు. అంతటా గౌతమ మహర్షి, ఓ రాజా, నీవెవ్వరవు? నీవెట్లు కుక్కవైతివి? నీ వృత్తాంతమంతయు వివరించు అని అడిగారు. దానికి ఆ మహారాజు, ఓ తాపసోత్తమ, నేను కళింగదేశపు మహారాజు చంద్రవంశరాజును. నా పేరు జయచంద్రుడు. అన్ని విద్యలయందు ఆరితేరి అంతులేని ప్రావీణ్యతను సంపాదించాను. నా పరిపాలనలో ధర్మమునకు, న్యాయమునకు, దయా దాక్షిణ్యములకు కొదువలేదు. మిక్కిలి ధర్మయుక్తంగా ప్రజలను కన్న బిడ్డల వలె పాలించాను. గో భూ హిరణ్యాది దానములను ఎన్నింటినో చేశాను. ప్రజోపయోగ పనులను ఎన్నింటినో చేశాను. చెరువులు బావులు త్రవ్వించాను. మొక్కలను నాటించాను. సత్రములు కట్టించాను. అన్నదానములు తినదానములు ఎన్నింటినో చేశాను. పశుపక్షాదులకు కూడా ఆశ్రయం కల్పించాను. పుణ్యకార్యాలను ఎన్నింటినో చేశాను. అనేక దేవాలయాలు, దేవతా విగ్రహాలు చేయించాను. యజ్ఞ యాగాదులను ఎన్నింటినో చేయించాను. విద్యాలయాలు కట్టించాను. చేయవలసిన అన్ని పుణ్యకార్యాలు చేశాను. అయినా నాకు ఈ కుక్క జన్మ రావడానికి కారణం లేకపోలేదు. చెప్తాను వినండి. ఒకనాడు ఒక ఋషిశ్రేష్ఠుడు నా రాజదర్బారుకు వచ్చి, రాజా, నేనొక యాగం చేయ తలపెట్టాను. యజ్ఞము చేయుటకు అంటే మాటలు కాదు కదా, దానికి ఎంతో ధనం అవసరమవుతుంది. కావున ధనావసరమునకై నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతట నేను ఆ మునిశ్రేష్ఠునికి సకలోపచారములు చేసి ఉచిత రీతిని సత్కరించి, స్వామి, మీరు చేయు యజ్ఞమేమిటో తెలుసుకొనవచ్చునా అని అడిగి తిని. అంతటా ఆ ఋషి పుంగవుడు, రాజోత్తమ, నీకు కొన్ని రహస్యములు చెప్పెదను వినుము. ఈ నెలయందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. నాటి నుండి మాఘమాసం ప్రారంభం అవుతుంది. ఆనాడు సూర్యోదయమైన తరువాత నీవు ఏదైనా నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుడైన ఆ శ్రీమన్నారాయణుని పూజించి మాఘమాసం మాహత్యం చదువుట గాని చదివించుకుని వినినను నీకు వైకుంఠ ప్రాప్తి కలుగగలదు. అశ్వమేధయాగము చేసినంత ఫలము కలుగును. తీర్థయాత్రలు దాన ధర్మాలు చేసినంత ఫలము సిద్ధించును. మాఘశుద్ధ సప్తమి, మాఘశుద్ధ దశమి, మాఘశుద్ధ పౌర్ణమి నాడు గాని ఉదయాన్నే మాఘస్నానమాచరించినటో ఎంతటి ఘోర పాపము నుండైనా విముక్తుడువు కాగలవు. ఇది సత్యము. మాఘమాసమునకి అంతటి ప్రత్యేకత కలదు. ఇతర జాతుల వారి మాఘమాస వ్రతాన్ని చేసినచో వారు మరుజన్మలో బ్రాహ్మణ జన్మ ఎత్తగలరు. కావున నీవు కూడా ఈ మాఘమాస వ్రతమును చేసి ధన్యుడవు కమ్ము అని సలహా ఇచ్చాడు. మాఘమాస మాహత్యమును తెలియని నేను ఆ ముని సత్తమునితో, ఏమిటి, మాఘమాస వ్రతమును చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందా? చేసిన పాపాలన్నీ పోతాయా? ఇదంతా నేను విశ్వసించాలా? ఎక్కడైనా మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? ఏం మునీశ్వర, నేనేమైనా మూర్ఖుడిని అనుకున్నావా నీవు చెప్పినవన్నీ నమ్మడానికి అంటూ ఎగతాళి చేశాను. ఇవన్నీ అతిశయోక్తులు కాని మరొకటి కాదు అంటూ ఆయన మాటలను కొట్టిపారేశాను. నేను ఏమీ చేయను, నేను చేసే పనులే నన్ను కాపాడతాయి అంటూ గర్వంతో విర్రవీగాను. మీ ఈ నీతి బోధలు మరెవ్వరికైనా చెప్పండి, నాకు కాదు అంటూ చులకనగా తీసిపారేశాను. ఆ మునిసత్తముని అహం దెబ్బతిన్నది, కోపమొచ్చింది. సరే రాజా, నేను నీ మేలు కోరి చెప్పదలుచుకున్నది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అంటూ వెళ్ళిపోబోయాడు. అంతటా నేనాయనను బ్రతిమాలి ఆయనకు కావలసిన ధనం ఇచ్చి సగౌరవంగా పంపించి వేశాను. పిమ్మట నాకు వార్ధక్యం సమీపించి మరణించి తిని. అప్పటి నుండి వరుసగా 7 జన్మలు కుక్క జన్మ ఎత్తుతూనే ఉన్నాను. మీరు చేయు పూజాస్థలము చుట్టూ ప్రదక్షిణం చెయ్యడం వలననే మళ్ళీ నాకీ పునర్జన్మ వచ్చినది. నా రాత ఇంతకాలానికి తిరగబడింది. విధివ్రాత తప్పించనెవరి తరము. కాని ఇన్ని జన్మల నుండి లేనిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ప్రాప్తించుటకు కారణం ఏమై ఉండునో తెలియకున్నది. కావున మీకు తెలిసినచో నాకు విన్నవించండి అని గౌతమ మహర్షిని వేడుకున్నాడు.
గౌతమ మహర్షి తన మేధస్సుతో చూసి, రాజా, మాఘమాసము దాని విశిష్టత పట్ల నీవు చులకన భావంతో ఉండడం వల్లనే నీకా కుక్క జన్మ సంక్రమించింది. కానీ నేడు అదే మాఘమాసమున అదే వ్రతము జరుగుతుండగా నీకు తెలియకుండానే నీవు 3 సార్లు ప్రదక్షిణ చేసిన ఫలితంగా నీకు మరల రాజయోగ జన్మ సిద్ధించినది. మేము చేయబోవు మాఘమాస వ్రత నైవేద్యాన్ని తినడానికై నీవు వచ్చావు. కానీ మా శిష్యులు అదలించడంలో తెలియకుండానే నీవు ప్రదక్షిణలు చేశావు. దాని ఫలితమే ఈ రాజజన్మ. కావున మాఘమాసమందు శ్రీమన్నారాయణునికి వ్రతము చేసినను, చూసినను, పఠించినను, విన్నను ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో అనుభవపూర్వకంగా గ్రహించితివి కదా. తెలియకుండానే ఇంతటి మహాపుణ్యం లభిస్తుంటే ఇక మాఘమాస వ్రతాలు, దాన ధర్మాలు మున్నగినవి ఆచరించినచో వచ్చు పుణ్య ఫలమెంత ఉండునో ఊహించగలవా అంటూ రాజుకు విన్నవించుతూ ఉండగా పక్కనే ఉన్న చెట్టు తొర్రలో నుండి ఒక కప్ప బెకబెకమంటూ వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకమంటూ గెంతుతూ అరుస్తూ మండపం వద్దకు వచ్చి శ్రీమన్నారాయణునికి చిత్రపటాలను, విగ్రహాలను చూచుచుండగానే అది ఒక అందమైన నవ యవ్వన తపస్వినిగా మారిపోయింది. ఆ కప్ప మునికన్యగా మారిపోవడాన్ని చూసిన గౌతముడు మున్నగు వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. ముగ్ధ మనోహర రూపంతో ఉన్న ఆ మునికన్య అటూ ఇటూ చూసి గౌతమ మహర్షి వద్దకు వచ్చి ఆయన పాదాలకి నమస్కరించింది. గౌతముడు ఆమెను దీవించగానే ఆమెకు తన పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞప్తికి వచ్చింది. అంతటా గౌతముడు ఆమెతో, తపస్విని, నీవెవ్వరవు, నీ పేరేమిటి, నీ వృత్తాంతమంతయు వివరించమని ప్రశ్నించాడు. దానికి ఆమె తన పూర్వజన్మ వృత్తాంతమంతటినీ ఈ విధంగా చెప్పసాగింది. ఇంతటితో మాఘపురాణం 16వ అధ్యాయం parayanam కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.